గత వైసీపీ ప్రభుత్వంలో ఆలయాల హుండీ ఆదాయాలను పక్కదోవ పట్టించారని బీజేపీ ఎమ్మెల్యే పార్థసారథి ఆరోపించారు. విజయవాడ బీజేపీ రాష్ట్ర ఆఫీసులో జరిగిన వారధి కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. గత ప్రభుత్వం చీకటి జీవోలతో ఆలయాల ఆదాయాలను వేరే విధంగా వాడారన్నారు. ఎండోమెంట్ డిపార్ట్మెంట్కు దేవుడి మీద భక్తి ఉందో లేదో కానీ హుండీ మీద మాత్రం ఉందని పార్థసారథి ఎద్దేవా చేశారు. హైందవ ధర్మం సంబంధ కార్యక్రమాలు జరగాలనే ఉద్దేశంతో హైందవ శంఖారావం నిర్వహిస్తున్నట్లు ఎమ్మెల్యే తెలిపారు. హైందవ శంఖారావం రాజకీయ కార్యక్రమం కాదన్నారు ఆయన.
రెగ్యులర్గా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యాలయంలో జరిగేటువంటి వారధి కార్యక్రమంలో పాల్గొంటున్నాను. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కూటమి ప్రభుత్వంలో కి ఏదైనా ఫిర్యాదు చేయాలంటే, అంటే ప్రజలకు సంబంధించిన సమస్యల పట్ల కానీ, వాళ్ళ ఇబ్బందులు కానీ తెలియజేయడానికి కానీ, లేదా ఎవరి మీద ఫిర్యాదులు ఉన్నా సమస్యల మీద మరింతగా మా జోక్యం కావాలని కోరుకున్నప్పుడు తప్పనిసరిగా ఇక్కడికి వచ్చి ఫిర్యాదులు ఇస్తూ ఉంటారు. దీన్ని సంబంధిత అధికారులతో కానీ, మంత్రులతో కానీ, ఎమ్మెల్యేలతో కానీ, ఆఫీసులతో కానీ అనుసంధానం చేసుకొని వాళ్ళ సమస్యలను పరిష్కరించే దిశగా భారతీయ జనతా పార్టీ నాయకులందరూ కూడా ఈరోజు కూర్చొని ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. వచ్చిన ఫిర్యాదుల్ని ఎప్పటికప్పుడు పరిష్కరిస్తూ ఉన్నాం. రోజు ఫిర్యాదులు అందుతూనే ఉన్నాయి. రోజుకు పది పదహైదు ఫిర్యాదులు తగ్గకుండా వస్తూ ఉంటాయి. కొన్నిసార్లు సెలవు దినాల్లో అట్లా అయితే ఇరవై ఐదు ముప్పై ఫిర్యాదులు కూడా వస్తూ ఉన్నాయి. వీటిలన్నింటినీ కూడా పరిష్కరించే దిశగా మా దగ్గరికి వచ్చేటువంటి ఫిర్యాదుల్ని ఇప్పటికే కూడా తొంభై తొంభై ఐదు శాతం పరిష్కారాన్ని చూపించిన.